MBK news కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఎంపీలను పీఎంపీలను గుర్తించి వారికి ఉచిత శిక్షణ ఇస్తామని ప్రకటించడం హర్షణీయమని RMP PMP welfare association Suryapet జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీ జేరిపోతుల లక్ష్మణ్ అన్నారు. జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తంకుమార్ రెడ్డి, దామోదర్ రాజనర్సింహ, పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామిల్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆర్ఎంపీలకు పీఎంపీలకు ఉచిత శిక్షణ ఇవ్వడంతో పాటు సర్టిఫికెట్లను కూడా అందజేయాలని కోరారు. మార్ముల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు వైద్యం అందించడంలో ఆర్ఎంపీలు పీఎంపీలు ఎన్నలేని కృషి చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఎంపీలను పీఎంపీలను ఆదుకొని అభివృద్ధికి సహకరించాలని కోరారు. గతంలో కాంగ్రెస్ పాలనలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆర్ఎంపీలను పీఎంపీలను గుర్తించి అభివృద్ధికి సహకరించారని, తిరిగి మళ్లీ పది ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వమే ఆర్ఎంపీలను గుర్తించిందన్నారు. ఈ కార్యక్రమంలో జాజిరెడ్డిగూడెం మండల అధ్యక్షులు మధ్యలో రవి, కార్యదర్శి బాసాని లక్ష్మయ్య, అంజీ, యాదగిరి, వెంకన్న, జానీ, నిరంజన్, కామేశ్వరరావు, రమేష్, నరేష్, విజయ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, ఆర్ఎంపీ పిఎంపీల ఐక్యత, ఆర్ఎంపీ పిఎంపీల ఐక్యత. తెలంగాణ గవర్నమెంటు మన ముఖ్యమంత్రి వర్యులు ఆర్ఎంపీని గుర్తించి కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆర్ఎంపీ వైద్యాన్ని నడిపిస్తున్నటువంటి పెద్దలు వాళ్ళని గుర్తించుకొని ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ప్రజలకు ఏ రకంగా ఏ రకంగా ఇబ్బంది పడుతుర్రో ఆ ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని ఆర్ఎంపీ మిత్రులు మనకు తోడై ఉంటే ఆరోగ్యపరంగా అందరూ కూడా మంచిగా ఉంటారనే ఉద్దేశంతో అది కూడా మన దామోదర్ రాజనరసింహ గారు, అదే మన ముఖ్యమంత్రి వర్యులు మన మందుల సామేల్ గారు మన గురించి, ఆర్ఎంపి మిత్రుల గురించి అని మనం వినతి పత్రం ఇచ్చిన తర్వాత వెంటనే వెళ్ళి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం వల్ల మనకి ఇది వచ్చిందని చెప్పేసి భావిస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన మందుల సామేల్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పల్లె ప్రజలకు దగ్గరలో వైద్యం అందాలనే ఉద్దేశంతో ఆర్ఎంపీలకు గుర్తింపునివ్వడం చాలా సంతోషకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటామని చెప్పేసి, మా ఆర్ఎంపి పిఎంపి మిత్రులను రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆర్ఎంపీలను ఆరోగ్య తెలంగాణలో భాగస్వాములను చేయడం కోసం ఒక జీవోను తీసుకొని వచ్చి, ఆ జీవో ఇంప్లిమెంట్ చేసి ఆర్ఎంపీ పిఎంపి వైద్యులకు కూడా ఒక గుర్తింపిచ్చి, ఈ ఆరోగ్య తెలంగాణలో భాగస్వాములు చేసి ప్రజా వైద్యంలోని వీళ్ళ ముఖ్య పాత్రను గ్రహించి ఈ ఆర్ఎంపీలను గుర్తింపు చేస్తా అనేసి జీవో ఇచ్చిన శుభ సందర్భంగా మేమందరం కాంగ్రెస్ గవర్నమెంట్కు, మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మందుల సామేల్ గారికి, ఎంపీ గారికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈ జీవోను ఇంప్లిమెంట్ చేసి అతి త్వరలో మాకు ట్రైనింగ్ ఇచ్చి గుర్తింపు కార్డులు ఇచ్చి పల్లె ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించాలని మరీ మరీ కోరుతున్నాను.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.